Telugu cinema పరిశ్రమలో సూపర్ హిట్ నిర్మాణ సంస్థల్లో ఎక్కువ సక్సెస్ రేట్ ఉన్నటువంటి బ్యానర్గా జగపతి పిక్చర్స్ అని చెప్పుకోవాలి. జగపతి పిక్చర్స్ బ్యానర్ అధినేత వీబి రాజేంద్ర ప్రసాద్. ఆయన కృష్ణా జిల్లా డోకిపర్రు గ్రామం నుంచి జీవిత యానం ప్రారంభించారు ఆయన. అయితే వారికి రైస్ మిల్ బిజినెస్ ఉండేది. రైస్ మిల్ బిజినెస్లో ఆయనకి కొంచెం ఆస్మా ఉండటం, అనారోగ్యం కారణంగా అక్కడ ఉండేవారు కాదు ఆయన. అక్కడి నుంచి ఆయన చదువు అంతా కాకినాడలో జరిగింది. కాకినాడలో పిఆర్ కాలేజీలో చదువుకున్నాడు ఆయన. పిఆర్ కాలేజీకి ఆ రోజుల్లో మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అనేటువంటి ఒక పేరు ఉండేది. అందుకని అక్కడ చదువుకున్నాడు ఆయన. తర్వాత అక్కడ ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళందరూ ఇండస్ట్రీకి వచ్చారు దాదాపుగా ఆ బ్యాచ్లో. అంటే పూర్ణోదయ ఏడిద నాగేశ్వరరావు గారు, అలాగే వీబి రాజేంద్ర ప్రసాద్ గారు, హర్నాథ్ గారు, వీళ్ళందరూ పిఆర్ కాలేజీ నుంచి ఒకే టైంలో బయటకు వచ్చినటువంటి బ్యాచ్. వీళ్ళందరూ దాదాపు ఇండస్ట్రీకి వచ్చారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు ఇండస్ట్రీకి రావటానికి ప్రధాన కారణం అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారితో ఈయనకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత అంటే అది కూడా కాకినాడే నేపథ్యం. అలా ఆయనతో ఏర్పడినటువంటి ఫ్రెండ్షిప్ అంటే వెళ్ళి పర్సనల్గా ఆయన్ని కలిసి నెమ్మదిగా ఆయనకి తన గురించి చెప్పి అలా పరిచయం చేసుకుని, నేను మద్రాసు వస్తాను, నాకు అవకాశం ఇస్తే మీరు అన్న పద్ధతిలో వెళ్ళాడు ఈయన. మద్రాసు వెళ్ళి అక్కినేని నాగేశ్వరరావు గారిని కలిసి, అంటే నటుడు కావాలి అనే కోరిక కూడా ఉంది ఈయనకి. ఈ రంగస్థలం మీద నటుడే, కలిసి నాటకాలు ఆడేవారు రాజ ఈయన తర్వాత ఏడిద నాగేశ్వరరావు గారు కలిసి నాటకాలు ఆడేవారు. వీరికి ఒక నాటక సమాజం ఉండేది. అయితే ఈయన నటుడు కావాలి అని పెడితే అక్కడ ఆయన నువ్వెందుకు ప్రొడక్షన్ సైడ్ వెళ్ళకూడదు అని ఒక చిన్న మెలిక వేశారు నాగేశ్వరరావు గారు. వేసిన తర్వాత సరే అని నిర్మాణ రంగంలోకి వచ్చాడు ఆయన. వచ్చి మొదటి సినిమా అన్నపూర్ణ తీశాడు. అన్నపూర్ణలో అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో కాదు, జగ్గయ్య గారు హీరో. జగ్గయ్య గారితో అలా పరిచయం మొదలైంది. ఆ తర్వాత దాదాపు జగపతి వారి చిత్రాలన్నింటిలోనూ జగ్గయ్య గారు కనిపిస్తారు, చాలా ప్రధానమైన పాత్రలు. జమున గారు, జగ్గయ్య గారు యాక్ట్ చేసిన అన్నపూర్ణ సినిమాకి సదాశివ బ్రహ్మం గారు కథ అందించారు. మధుసూదన్ రావు గారు డైరెక్టర్, వి మధుసూదన్ రావు, వీరమాచనేని మధుసూదన్ రావు. ఆయన నిర్దేశకత్వంలోనే రెండో సినిమా రూపొందింది. ఆ బ్యానర్లో ఆరాధన సినిమా. సాగరిక అని ఒక బెంగాలీ సినిమా నుంచి రీమేక్ చేశారు దీన్ని. ఆ సినిమా కూడా మంచి విజయం సాధించింది కంపారిటివ్గా అన్నపూర్ణతో పోలిస్తే.
మొత్తంగా జగపతి పిక్చర్స్ ముప్పై నాలుగు సినిమాలు పైన నిర్మించారు. అందులో తెలుగులోనే దాదాపు ఇరవై నాలుగు సినిమాలు చేశారు. పదమూడు సినిమాలకి స్వయంగా వీబి రాజేంద్ర ప్రసాద్ గారే దర్శకత్వం కూడా వహించారు. అయితే తొలి దశలో ఈయన మధుసూదన్ రావు గారి డైరెక్షన్లోనే సినిమాలు తీసేవారు. వారింటి పేరు వీరింటి పేరు ఒకటే కావడం కూడా కారణం కావచ్చేమో, ఇద్దరింటి పేర్లు వీరమాచినేని. అలా మధుసూదన్ రావు గారితో ఆరాధన తీసిన తర్వాత ఆత్మబలం తీశారు, అది కూడా బెంగాలీ రీమేకే. ఆ తర్వాత అంతస్తులు సినిమా దగ్గరకు వచ్చేసరికి ఒక తమిళ రైటర్ రాసినటువంటి కథ తీసుకుని దాన్ని తన పద్ధతిలో ట్రీట్మెంట్ రాయించుకుని సినిమా తీశారు ఆయన. భానుమతి గారు కీలక పాత్ర పోషించినటువంటి ఆ సినిమా ఒక రకంగా చాలా సినిమాలకు ప్రేరణ ఆ సినిమా కథ. అంటే తండ్రి మీద విపరీతమైనటువంటి గౌరవం ఉన్నటువంటి ఒక కుమారుడు తండ్రి తాలూకా ఇబ్బందుల్ని కూడా కప్పి ఉంచి ఆయన పరువు కాపాడాలి అనుకునేటువంటి ఒక కొడుకు కథగా నడుస్తుంది. ఈ ప్రయత్నంలో తన మీద ఆభండాలు వచ్చినా కానీ పర్వాలేదు, తండ్రి పరువు పోకూడదు అని కమిటెడ్గా నిలబడినటువంటి ఒక కొడుకు కథగా చెప్పుకోవచ్చు ఈ అంతస్తులు సినిమా లైన్కి సంబంధించి. ఇక్కడ భానుమతి గారు అక్కినేని గారికి సోదరిగా నటించారు ఈ సినిమాలో. అంతకుముందు వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్గా కూడా కలిసి చేసిన సినిమాలు అనేకం. ఈ తర్వాత ఆస్తిపరులు ఈ సినిమాలు చేశారు ఆయన. అంతస్తులు, తర్వాత ఆస్తిపరులు, ఆ తర్వాత అదృష్టవంతులు. అదృష్టవంతులు సినిమా యాక్షన్ జానర్లో నడుస్తుంది, క్రైమ్ క్రైమ్ నేపథ్యంలో నడిచే ఈ సినిమాలో కూడా జగ్గయ్య గారే విలన్. అంటే జగ్గయ్య గారితో చేయించిన క్యారెక్టర్స్లో ఆత్మబలంలో జగ్గయ్య గారు చేసిన క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా నడుస్తుంది. అందులో ఒక సైకో క్యారెక్టర్లో యాక్ట్ చేశాడు జగ్గయ్య గారు. అది ఒక రకంగా ఆ తరహా పాత్రలు పోషించే వాళ్ళకి అదో పెద్ద బాల శిక్షే. ఆయన షారూఖ్ ఖాన్ కూడా జగ్గయ్య గారిని ఇమిటేట్ చేశాడా, ఆయన కూడా కొన్ని ఈ సాడిస్టిక్ రోల్స్ చేశాడు ప్రారంభంలో, కెరియర్ ప్రారంభంలో. అందులో జగ్గయ్య గారి పోలికలు కనిపిస్తాయి షారూఖ్ ఖాన్లో కూడా. అంటే అంత ముద్ర వేశాడు జగ్గయ్య గారు ఆ క్యారెక్టర్లో. అందులో ఆయన ఎక్స్ప్రెషన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి ఆత్మబలం సినిమాలో. అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో అయినప్పటికీ కూడా ఆత్మబలం సినిమాకి సంబంధించి జగ్గయ్య గారికే ఎక్కువ మార్కులు పడిపోయినాయి. నిజానికి అలా వేయటం న్యాయం కూడా. అలా జగ్గయ్య గారు ఈ అదృష్టవంతులు సినిమాలో కూడా విలనే. జగ్గయ్య గారితో విలనీ చేయించటం అనేది కొంతమంది డైరెక్టర్లు, అంటే ఆయన చాలా స్టైలిష్ విలనే చేసేవాడు. దేవుడు చేసిన మనుషులు సినిమాలో కూడా విలన్ జగ్గయ్య గారే. సత్యనారాయణ వీళ్ళందరూ ఉన్నప్పటికీ ఆ సినిమాలో విలన్ పాత్ర మాత్రం జగ్గయ్య గారు చేశారు. అదొక విచిత్రం. అలా ఈ అదృష్టవంతులు అనే సినిమా దాదాపుగా వీరమాచినేని మధుసూదన్ రావు గారి దర్శకత్వానికి ఆ బ్యానర్లో ఫుల్ స్టాప్ పడింది జగపతిలో. ఆ తర్వాత ఆయన ఆ బ్యానర్లో చాలా కాలం తర్వాత జగపతి బాబు నటించినటువంటి మొదటి సినిమాకి దర్శకత్వం వహించారు, సింహస్వప్నం అనే సినిమాకి. జగపతి బాబు గారు జగపతి బాబు సినిమా అంటే జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి సినిమాకి, అంటే అతన్ని పరిచయం చేస్తూ హీరోగా పరిచయం చేస్తూ తీసిన సినిమాకి ఆయన మధుసూదన్ రావు గారు మళ్ళీ పనిచేశారు తప్ప మధ్యలో ఎక్కడ ఆయన ఆ బ్యానర్లో మళ్ళీ కాలు పెట్టలేదు. దాదాపుగా అంటే అదృష్టవంతులు తర్వాత తీసిన సినిమా దసరా బుల్లోడు. ఈ దసరా బుల్లోడు సినిమా టైంకి ఈయన చాలా బిజీగా ఉన్నారు మధుసూదన్ రావు గారు. ఆయన కాల్ షీట్లు దొరకట్లేదు, అవతల నాగేశ్వరరావు గారి కాల్ షీట్లు ఉన్నాయి ఈయన దగ్గర. ఆ టైంలో క్లాష్ రాకుండా నాగేశ్వరరావు గారిని అడిగాడు ఆయన, మీరు డైరెక్ట్ చేయండి ఈ సినిమాని, స్క్రిప్ట్ రెడీగానే ఉంది, మీరు డైరెక్ట్ చేస్తే బాగుంటుంది, మీ పోటీ నటుడు ఎన్టీ రామారావు గారు డైరెక్షన్ చేస్తున్నారు కదా, మీరెందుకు చేయకూడదు అని చెప్పి కూడా ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే ఆయన సున్నితంగా తిరస్కరించి, బాబు నువ్వే చెయ్యి, నేను చెయ్యను, మీరే డైరెక్ట్ చేయండి అని చెప్పి మధుసూదన్ రావు గారి బాటలో మీరు ట్రైన్ అయ్యారు కాబట్టి మీరే ముందుకు లాక్కెళ్ళిపోండి ఈ నావని అని చెప్పి వివి రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారిని డైరెక్టర్ని చేసింది అక్కినేని నాగేశ్వరరావు గారు. యాక్చువల్గా తను డైరెక్ట్ చేయాల్సినటువంటి సినిమా అది. దాన్ని నేను ఉంటాను కదా, నేను చూసుకుంటాను, నువ్వు బాధ్యతలు తీసుకొని భరోసా కల్పించి రాజేంద్ర ప్రసాద్ గారితో ఆ సినిమా డైరెక్ట్ చేసేటువంటి పరిస్థితికి తీసుకెళ్లారు ఆయన. ఇది భట్ల పెనుమర్రులో జరిగింది షూట్. అక్కడ ఒక పన్నెండు రోజులు షూట్ చేసిన తర్వాత మద్రాస్ వెళ్ళి చూస్తే టెక్నికల్గా ఏదో ఫాల్ట్ వచ్చి ఆ ఫిలిం రాలేదట, ఎక్స్పోజ్ కాల. దాంతో ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఏమాత్రం అధైర్యపడకుండా మళ్ళీ ఆర్టిస్టులు డేట్లు తీసుకుని మళ్ళీ ఆ లొకేషన్కి వెళ్ళి మళ్ళీ సినిమా తీశారు. అలా డెబ్భై ఒకటి జనవరిలో రిలీజ్ అయింది సంక్రాంతికి దసరా బుల్లోడు. రిలీజ్ అయ్యి దాదాపు మళ్ళీ దసరా వరకు ఆడేసింది ఆ సినిమా. పదిహేను లక్షల లోపు బడ్జెట్తో తీసిన సినిమా నాలుగు వారాల్లోనే పాతిక లక్షల పైన కలెక్ట్ చేసింది. దాంతో ఒక రకంగా దసరా బుల్లోడు అనే సినిమా ప్రేమ్ నగర్ అనే సినిమాకి పునాది. ఈ సినిమాలో యాక్చువల్గా ముందు అనుకున్నటువంటి హీరోయిన్ జయలలిత గారు. జయలలిత గారిని హీరోయిన్గా బుక్ చేసే ప్రయత్నం చేశారు ఈయన. అంతకుముందు అదృష్టవంతుల్లో ఆవిడే చేశారు కాబట్టి ఈ సినిమాలో కూడా ఆవిడే హీరోయిన్. కానీ ఆవిడ రామారావు గారి సినిమాలో కృష్ణ విజయంలో కమిట్ అయి ఉన్నారు. అందుకని దీనికి డేట్స్ ఇవ్వలేని పరిస్థితి ఉంది అని చెప్పడంతో ఆఖరి నిమిషంలో వాణిశ్రీని తీసుకున్నారు. వాణిశ్రీ ఆత్మీయులు సినిమాలో అక్కినేని గారితో పేరు చేశారు. కానీ ఒక మాసీ లుక్ ఉన్నటువంటి సినిమా చేయటం మాత్రం ఇదే దసరా బుల్లోడే.
ఈ సినిమా నుంచే వాణిశ్రీ స్టార్ హీరోయిన్గా ఎదగటం జరిగింది. అంతకుముందు ఆవిడ హీరోయిన్ వేషాలు వే వేసినప్పటికీ ఈ సినిమా ప్రేమ్ నగర్, ఈ సినిమా ఒక స్టార్ స్టేటస్ ఇచ్చింది తనకి. దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్ సినిమా ఆ స్టార్ స్టేటస్ని స్థిరీకరణ చేసింది. ఆ విధంగా వాణిశ్రీ గారి కెరియర్కి కూడా చాలా అద్భుతంగా దోహదపడినటువంటి సంస్థగా రాజేంద్ర ప్రసాద్ గారి జగపతి పిక్చర్స్ అని చెప్పాలి. ఇలా జగ్గయ్య గారు, వి మధుసూదన్ రావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కలిసి ప్రారంభించినటువంటి ఈ బ్యానర్లో ఆయన రకరకాల ప్రయోగాలు చేసేవారు. అక్కినేని సంజీవి గారు కూడా ఈ బ్యానర్లో డైరెక్షన్ చేశారు రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలకి. అందులో అక్కా చెల్లెళ్ళు అనే సినిమాకి ఆయన డైరెక్షన్ చేశారు సంజీవి గారు. అక్కినేని సంజీవి గారు అంటే ఎల్వి ప్రసాద్ గారి తమ్ముడు, ఆయన డైరెక్ట్ చేశారు. ఆ సినిమాలోనే షావుకారు జానకి గారికి ఒక అద్భుతమైన పాట, అలాగే అదే పాండవులు పాండవులు తుమ్మెద అనే పాట. చాలా జడ్జి గారి భార్యకి పాట ఉండొచ్చా ఉండకూడదా అనే మీమాంస నుంచి ఉండొచ్చు అని డిసైడ్ చేసి తీసినటువంటి పాట అది. ఆ తర్వాత అదే సినిమాలో అంతకుముందు ఆ బ్యానర్లో చాలా పెద్ద హిట్ అయినటువంటి పాట చిట్టపట చినుకులు పడుతూ ఉంటే, మళ్ళీ అదే లైన్ పల్లవిని తీసుకొని చిట్టపట చినుకులు పడుతూ ఉంటే అనే బిట్నే తీసుకుని ఈ అక్క చెల్లెళ్ళు సినిమాలో కూడా ఒక పాట పెట్టారు కృష్ణ విజయ నిర్మలకి. ఆ పాట కూడా చాలా పెద్ద విజయం సాధించిన పాట. చిటాపటా చినుకులతో అని నడుస్తుంది లైన్, అంటే ట్యూన్ వేరు కాబట్టి. ఈ చిటాపటా చినుకులతో కురిసింది వాన మెరిసింది లోన జాన అని ఇలా నడుస్తుంది సాహిత్యం. ఆ తర్వాత రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారి డైరెక్షన్లో ఈ సినిమా హిట్ అయిన తర్వాత, దసరా బుల్లోడు హిట్ అయిన తర్వాత ఆయన ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. బంగారు బాబు ఆయనే డైరెక్ట్ చేశారు. ఒక సినిమా తార జీవిత నేపథ్యంలో జరిగేటువంటి కథ అది. ఆడియన్స్ కొత్తగా ఫీల్ అయ్యారు. ఆ సినిమా కూడా చాలా పెద్ద విజయం సాధించింది. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు అనారోగ్యంతో ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఆపరేషన్ కోసం, బైపాస్ కోసం ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఆ గ్యాప్లో మంచి మనుషులు అనే టైటిల్తో ఒక హిందీ రీమేక్ చేశారు ఆయన శోభన్ బాబుతో. అది కూడా రాజేంద్ర ప్రసాద్ గారు డైరెక్ట్ చేశారు. చాలా పెద్ద హిట్ ఆ సినిమా. శోభన్ బాబు గారి కెరియర్లో అది ఒక బిగ్గెస్ట్ హిట్. ఆ తర్వాత పిచ్చిమారాజు చేశాడు ఆయన, అది పెద్ద హిట్. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే తన సంస్థని తన సంస్థను అంటిపెట్టుకుని ఉన్నవారికి ఏదో ఒక ప్రయోజనం చేకూరటం కోసం వారి పేరుతో సినిమా తీసి ఆ వచ్చిన లాభాలన్నీ వారికి పంచటం అనే ఒక పద్ధతి వీబి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రారంభించారు. అలా వచ్చిన సినిమానే పిచ్చిమహారాజు. ఆ తర్వాత ఆయన మళ్ళీ నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత బంగారు బొమ్మల సినిమా తీశారు, ముద్దుల కొడుకు తీశారు. మధ్యలో రామారావు గారిని నాగేశ్వరరావు గారిని పెట్టి, అంటే చాణక్య చంద్రగుప్త టైంలో వాళ్ళిద్దరూ కలుస్తున్నారు అనే విషయం అర్థమై ఒక సోషల్ మూవీ చేయాలనే ఉద్దేశంతో రామకృష్ణులు అనౌన్స్ చేశాడు ఆయన. నాగేశ్వరరావు, రామారావు వాళ్ళిద్దరిని పెట్టి ఒక మల్టీ స్టారర్ సినిమా తీసి తనే డైరెక్ట్ చేశారు ఆ సినిమాని, రాజేంద్ర ప్రసాద్ గారే. ఆ సినిమా కూడా సక్సెస్ఫుల్ మూవీ అది. అంటే ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ ఓపెనింగ్స్ విపరీతంగా వచ్చినాయి, బాగా లాభాలు తీసుకొచ్చిన సినిమాగా రామకృష్ణులు చెప్పాలి. అయితే ముద్దుల కొడుకు ఒక మోస్తరుగా నడిచిపోయింది, భారీ విజయం కాదు కానీ పర్వాలేదు అన్నట్టుగా నడిచిపోయింది. ఆ తర్వాత బంగారు బొమ్మలు అని ఒక సినిమా చేశారు ఆయన, మంజుల, అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో హీరోయిన్స్గా. ఆ సినిమా కూడా ఆశించిన స్థాయి విజయం కానీ ఒక విజయవంతమైన సినిమాగానే చెప్పుకోవాలి. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు తన బ్యానర్లో కాకుండా బయట బ్యానర్లో కూడా ఒక డైరెక్షన్ చేశారు. అలా చేసిన సినిమా ఒకటే, అదేంటంటే పల్లవి పిక్చర్స్ బ్యానర్ మీద సూరపనేని వెంకటరత్నం గారు, ఆయన కెమెరామ్యాన్, ఆయన డిఓపి. ఆయన స్వీయ నిర్మాణంలో సినిమా తీయాలి అనుకున్నప్పుడు ఆయన మా సినిమా డైరెక్ట్ చేస్తారా అని నేరుగా వెళ్ళి రాజేంద్ర ప్రసాద్ గారిని అడిగాడు. అడిగితే ఆయన అంగీకరించాడు. అలా అందరూ దొంగలే అనే సినిమా శోభన్ బాబు, లక్ష్మి హీరో హీరోయిన్స్గా, అలాగే రంగారావు గారు, నాగభూషణం కీలక పాత్రల్లో ఆ సినిమా రూపొందింది. అది ఈ అందరూ దొంగలే అనే సినిమాని రాజేంద్ర ప్రసాద్ గారు డైరెక్ట్ చేశారు. అది ఆయన బయట బ్యానర్లో డైరెక్ట్ చేసిన ఏకైక సినిమా. మొత్తం ముప్పై ఐదు సినిమాలు తీశారు ఆయన. దానిలో ఇరవై నాలుగు తెలుగులో చేశారు. అందులో పదమూడు సినిమాలకి ఈయనే దర్శకత్వం వహించారు. అలాగే పెళ్లి పీటలు అనే సినిమా జగపతి బాబు గారు యాక్ట్ చేసిన సినిమా, అది ఎస్వి కృష్ణారెడ్డి గారితో చేయించారు. ఎస్వి కృష్ణారెడ్డి గారితో ఆ సినిమా చేయించారు. అంటే జగపతి బాబుకు తాను హిట్ ఇవ్వలేకపోతున్నాను అనే బాధతో తన బ్యానర్లో తన కొడుకు ఒక హిట్ రావాలి అనే ఉద్దేశంతో ఎస్వి కృష్ణారెడ్డి గారిని డైరెక్టర్గా పెట్టి తీసినప్పటికీ ఆ సినిమా కూడా ఆ సినిమా కూడా ఆశించిన స్థాయి విజయం అయితే సాధించలేదు. ఒక మోస్తరుగా నడిచిపోయింది అంతే. ఇలా తన కుమారుడు జగపతి బాబు అంటే వారి తండ్రి గారి పేరునే పెట్టారు. జగపతి బాబు గారి తాతగారి పేరే మనవడికి పెట్టుకున్నారు. ఆ బ్యానర్ పేరు కూడా అదే, జగపతి పిక్చర్సే. అలా ఈ బంగారు బొమ్మలు, ఈ ఈ సినిమాలు, ఈ రామకృష్ణులు, ఈ ముద్దుల కొడుకు, వీటి తర్వాత ఆయన కొంత వేగం తగ్గించేశారు. సినిమా నిర్మాణానికి సంబంధించి వేగం తగ్గించారు. ఆ సమయంలో ఆ బ్యానర్ ప్రారంభమై పాతికేళ్ళైన సందర్భంగా ఆయన చిటపట చినుకులు అనే పేరుతో రెండు సినిమాలు విడుదల చేశారు. ఆ రెండు సినిమాలు కూడా అంటే తన బ్యానర్లో వచ్చిన సినిమాల తాలూకా విశేషాలు ఆ సినిమాలలో పనిచేసినటువంటి తారలతో చెప్పించటం. వారు మాట్లాడతారు, ఆ సినిమాకి సంబంధించిన ఒక బిట్టేస్తారు. తర్వాత అదే యాక్టర్ కావచ్చు, ఇంకో ఆర్టిస్ట్ కావచ్చు, వారి అనుభవాలు రాజేంద్ర ప్రసాద్ గారితోనూ జగపతి పిక్చర్స్తోనూ వారి అనుభవాలు చెప్తారు. ఆ తర్వాత ఏదో ఒక సన్నివేశమో పాట వేస్తారు. ఇలా ఒక రకంగా టీవీ ఛానల్స్ ప్రోగ్రామింగ్లో వచ్చేటువంటి హాఫ్ అన్ అవర్ ఎపిసోడ్స్ ఒక రకంగా ఆ డిజైన్ని క్రియేట్ చేసిన వాడు వీబి రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారు అనుకోవాలి. ఆ డిజైన్ని క్రియేట్ చేసిన వాడు వీబి రాజేంద్ర ప్రసాద్ గారు అనుకోవాలి. అలా చిటపట చినుకులు అనే పేరుతో రెండు భాగాలుగా సినిమా విడుదల చేశాడు ఆయన. జగపతి బ్యానర్లో వచ్చిన సినిమాల్లో నుంచి ఏరిన సన్నివేశాలతో ఆ బ్యానర్తో పనిచేసిన వారందరితోనూ మాట్లాడించి ఆ బయట్ల నేపథ్యంలో ఒక బయటికి ఒక బయటికి మధ్యలో ఒక సీను పాటో వేస్తూ అలా నడుస్తుంది. అంటే ఒక జస్ట్ లైక్ ఒక టీవీ ప్రోగ్రామ్ లాగా నడుస్తాయి రెండు సినిమాలు. అలా రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగులో అప్పటి వరకు ఎవరూ చేయని ప్రయోగం అది ఆయన చేశాడు. అలా అది కూడా సక్సెస్ఫుల్ వెంచరే. అయితే ఇంతమందికి ఇన్ని విజయాలు అందించి పర్సనల్గా తను అన్ని విజయాలు అందుకున్నటువంటి ఆయన తన కుమారుడికి హిట్ ఇవ్వలేకపోవడం అనేది ఒక రకంగా దురదృష్టకరమే. ఆయన నందమూరి బాలకృష్ణతోనూ సినిమాలు చేశారు. అదే సమయంలో నాగార్జునతో ఒకే ఒక సినిమా చేశాడు ఆయన, కెప్టెన్ నాగార్జున అని. అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత కిల్లర్ అనే సినిమా చేశాడు గ్యాప్ తర్వాత. ఆయన డైరెక్ట్ చేయలేదు కానీ ఒక మలయాళీ దర్శకుడిని పెట్టుకున్నాడు ఆయన, ఫాజల్ని. ఆయన డైరెక్షన్లో వచ్చినటువంటి కిల్లర్ సినిమా మంచి విజయమే సాధించింది. అలా తను డైరెక్ట్ చేసిన కెప్టెన్ నాగార్జున ఆడకపోయినా ఈ సినిమా ఆడింది. అలాగే భార్యాభర్తల బంధం అనే సినిమా తీశారు ఆయన, అక్కినేని నాగేశ్వరరావు గారిని బాలకృష్ణ గారిని పెట్టి. ఆ సినిమాకి తనే డైరెక్షన్ చేసుకున్నారు ఆయన. ఆ తర్వాత నందమూరి బాలకృష్ణతో ఆయన బంగారు బుల్లోడు అనే సినిమా తన బ్యానర్లో చేసి దానికి రవిరాజా పినిశెట్టితో డైరెక్షన్ చేయించారు. అది కూడా చాలా పెద్ద విజయం సాధించిన సినిమా అది. అదే రోజు నిప్పురవ్వ అనే సినిమా నందమూరి బాలకృష్ణ గారిదే రిలీజ్ అవటం, విజయశాంతి బాలకృష్ణ సినిమా అది. కోదండరామిరెడ్డి గారి డైరెక్టరు, చాలా ఖర్చు పెట్టి చాలా ప్రెస్టీజియస్గా చేసిన మూవీ అది. ఈ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయినాయి. అయితే ఇందులో బంగారు బుల్లోడు కొంచెం ఎడ్జ్ తీసుకుంది. అది కొంత తక్కువే ఆడింది. అంటే రెవెన్యూ సైడ్ కూడా కొంత తక్కువ పెర్ఫార్మెన్సే ఇచ్చింది ఆ సినిమా. ఏదేమైనప్పటికీ ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అవటం, ఒకే హీరో, అదొక విశేషం. అందులో జగపతి వారి చిత్రం ఉండటం. అలా బాలకృష్ణ గారికి కూడా హిట్స్ ఇచ్చాడు ఆయన. నాగార్జునకి హిట్ ఇచ్చాడు కానీ జగపతి బాబుకి హిట్ ఇవ్వలేకపోయాను అనేటువంటి పెయిన్ చివరి వరకు ఉండేది ఆయనకి. ఆ తర్వాత నెమ్మదిగా ఆయన ఈ సింహస్వప్నం అనే సినిమా చేసిన తర్వాత, పెళ్లిపేటలో అనే ప్రయోగం చేసిన తర్వాత ఆయన నెమ్మదిగా ప్రొడక్షన్ ఆపేసి ఇతర వ్యాపకాల్లోకి మళ్ళారు. ఆధ్యాత్మిక రంగంలో ఉండేవారు ఆయన. ఆధ్యాత్మి ఆధ్యాత్మిక చిత్త చింతనలో ఫిలింనగర్ దైవ సన్నిధానంలోనే ఉండేవారు ఆయన ఎక్కువ సమయం. అలా డోకిపర్రు నుంచి మొదలైనటువంటి ప్రయాణం ఫిలింనగర్ దైవ సన్నిధానం దగ్గర అలా ముగియటం అనేది మనకి అర్థమవుతుంది. కానీ నిజానికి రాజేంద్ర ప్రసాద్ గారి బ్యానర్ అన్నా లేకపోతే ఆయన సినిమా అయినా కానీ చాలా గొప్పగా తీస్తారు. అంటే మేకింగ్ సైడ్ చాలా క్వాలిటీగా ఉంటుంది సినిమా అనేటువంటి ఒక నమ్మకాన్ని, మంచి కథతో సినిమాలు వస్తాయి ఈ బ్యానర్లో అనేటువంటి కాన్ఫిడెన్స్ని తెలుగు ప్రేక్షకులకు ఇచ్చినటువంటి అద్భుతమైన సంస్థ, సూపర్ సక్సెస్ రేట్ ఉన్నటువంటి సంస్థ జగపతి పిక్చర్స్.